కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేట గ్రామం పరకాలవ ప్రాంతంలో జనం కోసం పవన్, పవన్ కోసం మనం కార్యక్రమాన్ని జనసేన నాయకులు గుబ్బల ప్రసాద్, తోలిం సత్యబాబు, వాసంశెట్టి శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ పాల్గొన్నారు. ఇంటింటికి పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలు నానాజీ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కొద్ది రోజుల వ్యవధిలోనే జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం రాబోతోందని, మీ సమస్యల పరిష్కార దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు ఎల్లబోయిన రామకృష్ణ, గరికిన సురేష్, సోదే ముసలయ్య, మల్లె భాస్కర్, సురడా శ్రీను, తెలుగుదేశం నాయకులు సీతయ్య దొర, ఎజ్జల బాబ్జీ, తోలుం రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారో వాళ్ళు ఎవ్వరికి కూడా ఇప్పుడు దాకా ఈ ఈ గ్రామాల్లో ఎక్కడ కార్డు ఇచ్చినా పాపం లేదు. ఒకవేళ కార్డు ఇచ్చినా నువ్వు ఎలా ఎక్కడెక్కడ జనసేనలో కనపడినా, అక్కడ తెలుగుదేశంలో కనపడినా, ఈడు కనపడితే పూర్వం మహారాజుల చెప్పులు వెళ్ళినట్టు ఈడు ఎదురు పోటుగాడు ఈడు ఈ నాలుగు రోజులు పదవికి ఈడు ఎదురుకుంటే చేతులు కట్టుకుని వెళ్ళాలట. ఆడు ఎదురుకుంటే చేతులు కట్టుకుని వెళ్ళకపోతే ఆ పదవి పోద్దట, ఆ ఉద్యోగం పోద్దట. కానీ వీళ్ళ వల్ల మనకేమైనా ఉపయోగం అంటే ఆ ఉపయోగం లేదు కదా. ఈ మాత్రం ఎత్తు చెత్త పేరుపై పొల్యూషన్ పేరుపోతా చాలా దారుణమైన మన పూర్తి చేసి మన ఉద్యోగాలు మన దేవుడెరుగు, మన మాట దేవుడెరుగు. కానీ మన అనారోగ్యాలు, మన పిల్లలకి అనారోగ్యాలు వచ్చి మన ఆయుష్ని సగం తగ్గించేస్తూ ఉంది, అనేక రకమైన జబ్బులు తీసుకొస్తూ ఉన్నాయి. నేను చెప్తా ఉన్నాను, మీరందరూ కలిసి వచ్చిన రోజు ఖచ్చితంగా వెళ్దాం. కంపెనీల్ని ఇన్ని ఇన్ని కంపెనీలు ఇక్కడ ఉన్నందుకు ఆ కంపెనీలు అందరూ కలిసి ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలి, దాన్ని మెయింటైన్ చేయాలి. దాన్ని ఎందుకు చేయట్లేదు, ఏం చేస్తున్నారు ఈ పాల పాలకులు చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకంటే నాకు తెలిసి ఏంటంటే, పోనీ కన్నబాబుకి నాలుగు రూపాయలు ఇచ్చాం హాస్పిటల్ కడదాం అంటే కన్నబాబు బాబు వెళ్తున్నాడు వెనకాల, నాకు కావాలంటే. పోనీ ఆడి నాలుగు రూపాయలు ఇచ్చామంటే ఆడి తొమ్మిది తయారైన మళ్ళీ ఆడు వెళ్తున్నాడు, ఆడి నాలుగు రూపాయలు పోతున్నాడు. ఆడి ఆడి అయిపోయాడంటే బాలాజీ గారు ఆడు వెళ్తున్నాడు. ఆడి కంపెనీ వాళ్ళు మొన్న అడిగితే ఏం చేయాలి సార్, నలుగురికి ఇవ్వడానికి చచ్చిపోతున్నాం, ఈ నలుగురికి ఇత్తులోకి అయిపోతున్నాయని ఆడు చెప్తాడు కంపెనీ వాడు. ఇవన్నిటి మీద మనం ఒకసారి ఆలోచించి మనం అందరూ కలిసి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే ఊర్లో డ్రైనేజ్ గురించి చెప్తా ఉన్నాను. ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు, పంచాయతీ నువ్వేం చేస్తున్నావు, పంచాయతీ ప్రెసిడెంట్ నేను అడుగుతా ఉన్నాను, నువ్వేం చేస్తా ఉన్నావు? పది రోజులకు ఒకసారి తీస్తున్నావు, డ్రైన్ తీస్తా ఉన్నావు. దానివల్ల ఏమవుతుంది, దోమలు వస్తూ ఉన్నాయి, చంటి పిల్లలకి అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి. ఒక దోమ కొడితే వేల యాభై వేల నుంచి లక్ష రూపాయలు కూడా డెంగ్యూ అని రకరకాల ఆ జ్వరం వచ్చిన జ్వరం ఏంటో చెప్పేసరికి మనకు తెలిసేసరికి యాభై వేలు అయిపోతుంది. అట్లాగే ఈ ప్రాంతానికి పెద్ద సమస్య ఏంటంటే ఈ ఆయిల్ ఫ్యాక్టరీలు. ఈ ఆయిల్ ఫ్యాక్టరీల్ని మనం వద్దనలేము. ఎందుకు వద్దనలేము? మన యువతకు ఉద్యోగాలు వస్తాయి, మన వాళ్ళందరికీ పనులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఇదివరకట్లాగా వేట అంత ఇదిగా పట్టలేదు. వేట పెద్ద పెద్ద మిషన్లు, పెద్ద పెద్ద బోట్లు వచ్చేసి వాళ్ళు మొత్తం అంతా వాళ్ళు ఏటాడేస్తున్నారు, మనకి ఏట దక్కనివ్వట్లేదు అని తలకో పని చేసుకునే పరిస్థితికి మన వాళ్ళు వచ్చారు. అందులోని కూడా ఈ సముద్రంలోకి వెళ్తే మనిషి వెళ్ళాడో వచ్చాడో తెలియని పరిస్థితులు జరుగుతున్న పనుల్లో జాయిగా వేట తగ్గిపోయింది. వేట తగ్గిపోయినప్పుడు అక్కడ పనులకు వెళ్తారు కదా అని పెట్టుకుంటే ఈ కంపెనీ వాళ్ళు ఈ కార్డులు వాళ్ళకి నచ్చిన పోరంబోకులకి, వైసీపీ పోరంబోకులకి ఇస్తూ ఉన్నారు తప్ప నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరికీ కూడా ఇప్పుడు దాకా ఈ ఈ గ్రామాల్లో ఎక్కడ కార్డు ఇచ్చినా పాపం లేదు. ఒకవేళ కార్డు ఇచ్చినా ఒకవేళ ఎక్కడెక్కడ జనసేనలో కనపడినా, అక్కడ తెలుగుదేశంలో కనపడినా, ఈడు కనపడితే పూర్వం మహారాజుల చెప్పులు వెళ్ళినట్టు ఈడు ఎదురు పోటుగా ఈడు ఈ నాలుగు రోజులు పదవికి ఈడు ఎదురుకుంటే చేతులు కట్టుకుని వెళ్ళాలట. ఆడు ఎదురుకుంటే చేతులు కట్టుకుని వెళ్ళకపోతే ఆ పదవి పోద్దట, ఆ ఉద్యోగం పోద్దట. కానీ వీళ్ళ వల్ల మనకేమైనా ఉపయోగం అంటే ఆ ఉపయోగం లేదు కదా.
సార్తో ఉన్న మీటింగ్లో.